వీడియో తీస్తున్నారు, ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఈరోజు ఫిబ్రవరి 28 సైన్స్ డే సందర్భంగా పెనుబల్లి మండలం విఎంబంజర్ గ్రామంలోని స్థానిక అరుణోదయ మెరిట్ స్కూల్ విద్యార్థులచే సైన్స్ ఎగ్జిబిషన్ ప్రారంభించడమైనది. దీనిలో విద్యార్థిని విద్యార్థులు వారి యొక్క సామర్థ్యాన్ని బట్టి పాఠశాలలో ప్రాజెక్ట్ వర్క్లు ప్లే చేశారు. వాటరు రిసోర్సింగ్, తర్వాత డ్రిప్ ఇరిగేషన్ మరియు ప్లాంటేషన్, సోలార్ సిస్టమ్ మరియు ప్రకృతి అడవులు పరిరక్షణ తదితర అంశాల్లో వారి యొక్క ప్రావీణ్యతను చాటి చెప్తూ వారి యొక్క ప్రాజెక్ట్ వర్క్ని ప్లే చేయటం జరిగింది. దీనికి విద్యార్థులు ఎంతో విశేష కృషి చేసి వారి యొక్క తెలివితేటలతో ఈ ప్రోగ్రాంకి వారి ప్రాజెక్ట్ రిపోర్టులతో హాజరై స్కూల్లోని విద్యార్థులందరికీ కూడా తెలిసే విధంగా ప్లే చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థులు వారి యొక్క సబ్జెక్టు వారీగా రాబోయే కాలంలో కాబోయే ఇంజనీర్లు, డాక్టర్స్, ఇంజనీరు, శాస్త్రవేత్తలు, సైంటిస్టులుగా ఎదగటానికి ఈ యొక్క సిస్టమ్, ఈ యొక్క ఎగ్జిబిషన్ ప్రోగ్రాం దోహదపడుతుందని, ఇలాంటి కార్యక్రమాలు ప్రతి పాఠశాలలో నిర్వహించటం చాలా ఆనందదాయకం. ఎందుకంటే ఫిబ్రవరి 28 సైంటిస్ట్ డే కావటం, ఈరోజు పిల్లలందరూ కూడా వారి యొక్క ప్రాజెక్టుని ఎంతో నైపుణ్యంతో సోలార్ ఎనర్జీ మరియు ప్రకృతి, పర్యావరణం మరియు తదితర అంశాల మీద వారికి ఉన్న ఇదితో మంచిగా ప్లాన్ చేసుకొని వారి యొక్క ప్రదర్శనలు ప్రదర్శించారు. దీనికి విద్యార్థులందరూ కూడా తిలకించి అవగాహన కల్పించారు. ఆ ప్రాజెక్ట్ మీద పిల్లలకి తయారు చేసిన విద్యార్థులు ఎక్స్ప్లెనేషన్ చేయటం, ఎక్స్ప్లెనేషన్ ఇవ్వటం, అదేవిధంగా ఈ యొక్క ప్రాజెక్టులో గొప్పతనం రాబోయే భావితరాల్లో విద్యార్థులు ఈ విధంగా సృజనాత్మకతతో కూడిన ఈ ప్రాజెక్టులు చేయటం వల్ల వారికి ఈ యొక్క అవగాహన అనేది పెరుగుతుంది. ఈ కార్యక్రమానికి పాఠశాల ప్రిన్సిపాల్ మరియు ఉపాధ్యాయులు విద్యార్థులను ఎంతో ప్రోత్సహించి వారి యొక్క టాలెంట్ని ఈ ప్రాజెక్ట్ రూపంలో ప్రదర్శించడం జరిగింది. దీనికి విద్యార్థులు చేసిన ఈ దానికి అభినందిస్తూ పాఠశాల యాజమాన్యం వారు వారికి అభినందనలు తెలిపినారు. విద్యార్థులు ఈ విధంగా చేయటం వల్ల భావితరాలకి వీళ్ళెంతో భావితరంలో వారిలో సైన్సు పై అవగాహన బాగా పెంచుకొని భవిష్యత్తులో కాబోయే శాస్త్రవేత్తలుగా, భావి భారత నిర్మాతలుగా ఎదుగుతారని ఆశిస్తూ మీ SNR media.